మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ, ప్రాముఖ్యంగా విశ్వవాణి పరిచర్య యొక్క శ్రేయోభిలాషులు, ప్రార్థనా సహకారులు, గ్రామాలను దత్తత తీసుకుని ఆర్థికంగా పరిచర్యని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ క్రిస్మస్ శుభాలు, వందనాలు తెలియజేస్తా ఉన్నాను. క్రైస్తవ లోకం సంతోషకరమైనటువంటి దినాలుగా, ఆనందదాయకమైనటువంటి దినాలుగా మనము ఆచరిస్తూ ఉంటాం. యావత్ ప్రపంచం ఈ దినాల్లో దేవుణ్ణి మహిమపరుస్తూ, దేవుణ్ణి అత్యధికంగా ఆరాధిస్తూ, దైవ సందేశాల్ని, ప్రభు అయిన యేసుక్రీస్తు లోకరక్షకుడు ఆయన యొక్క శుభవర్తమానాన్ని అనేక గ్రామాలకు తెలియజేసేటువంటి ఒక ఉన్నతమైనటువంటి దినాలు ఇవి. అలాంటి దినాల్లో ఈ సంవత్సరం దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని ఈ సంతోషంలో మనం కూడా పాలువారై ఉండడానికి కృపించినందుకు దేవునికి మనమంతా కూడా వందనస్తులమై ఉన్నామని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. క్రిస్మస్ అని అనగానే మనకి గుర్తొచ్చేటువంటిది మొట్టమొదటిగా స్టార్, తర్వాత గృహాల్లో డెకరేషన్, నూతన వస్త్రాలు, మందిరాల యొక్క డెకరేషన్. సో ఇవన్నీ మనకి ప్రాముఖ్యంగా గుర్తొస్తూ ఉంటాయి. ఉన్నా లేకపోయినా ఉన్న దాంట్లోనే ఈ క్రిస్మస్ని ఈ విధానంలో మనము సెలబ్రేట్ చేసుకోవడం అనేటువంటిది మనకి తరతరాల నుంచి, మన పితరుల నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ. అనేక సంవత్సరాలు ఈ ఆనవాయితీని కొనసాగిస్తూ మనము ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం. ఈ దినాన్ని ఒక ప్రశ్న నేను మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. మనమంతా ఆనందిస్తూ ఉన్నాం, యేసు ప్రభు వారు ఈ లోకానికి లోకరక్షకుడిగా వచ్చాడని, మన జీవితాల్ని ఆయన మార్చాడని, మన బ్రతుకులు దేవుని యొక్క కృప ద్వారా దీవించబడ్డాయని మనం సంతోషిస్తూ ఉన్నాం, మనం ఆనందిస్తూ ఉన్నాం, మనము సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. మనం ఆనందిస్తూ ఉన్నాం ప్రభువుని బట్టి, ఆయన చేసిన మేళ్ళు ఉపకారాలను బట్టి, ఆయన ఈ లోకానికి రావడాన్ని బట్టి. మనల్ని బట్టి ప్రభువు ఆనందిస్తూ ఉన్నాడా? ప్రభువు మనల్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాడా? ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి నుంచి 12 వచనాల వరకు ఉన్నటువంటి భాగాన్ని మనము చదువుకుందాం. రాజైన హేరోదు దినముల యందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమి అని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేములో ఉన్న వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు, యూదయ బెత్లెహేములోనే, ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది అనిరి. అంతట హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిచి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. తర్వాత హేరోదు నద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క జనన వృత్తాంతం అంతా కూడా చదవబడేటువంటి ఈ భాగంలో మనకి కనబడుతూ ఉంది. రెండవ వచనంలో ఉన్నటువంటి ఆయన నక్షత్రము, దీని కొరకు కొద్ది నిమిషాలు ధ్యానం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దేవుని చేత ఏర్పరచబడి ఆయన యొక్క జన్మ సమాచారాన్ని ఉన్నతమైనటువంటి వారికి, లోకానికి తెలియజేయడానికి దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి నక్షత్రం ఇది. దీనికి లేఖన భాగాల్లో పెట్టబడిన పేరు ఆయన నక్షత్రము, ఆయన చేతే పంపబడినటువంటి నక్షత్రం అని మనము గమనించవలసిన వారంగా ఉన్నాం. ఆయనను సంతోషపెట్టినటువంటి నక్షత్రముగా, అనగా ఆయన యొక్క చిత్తాన్ని దేవుడు ఆ నక్షత్రానికి తెలియజేసిన యాజ్ it ఈజ్గా జరిగించి చివరి వరకు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుని తెలియనటువంటి వారికి పరిచయం చేయడం విషయంలో విజయవంతమైనటువంటి నక్షత్రమని ఈ నక్షత్రాన్ని గురించి నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నక్షత్రము ఇది నిత్యము ప్రకాశించేటువంటిది, ప్రాముఖ్యంగా దేవుని చేత వెలిగించబడినటువంటిది, దేవుని యొక్క ఆజ్ఞ మేరకు కలుగు చేయబడినటువంటిది. ఆ నక్షత్రమే దేవుని యొక్క జన్మ సుసమాచారాన్ని, శుభవార్తని తెలియని వారికి తెలియచేయడంలో ఎంతో చక్కగా తన యొక్క బాధ్యతను, తన యొక్క విధిని నిర్వహిస్తూ ఉన్నటువంటి సంగతి ఈ లేఖన భాగాల్లో మనము చూస్తూ ఉన్నాం. జ్ఞానులు తూర్పు దేశం నుంచి ఈ నక్షత్రాన్ని చూచి, ఈ నక్షత్రము ఏదో ఒక గొప్ప వ్యక్తిని గురించినటువంటి సమాచారాన్ని సర్వలోకానికి తెలియజేస్తుంది అనే సంగతిని వారు గుర్తించి ఈ నక్షత్రాన్ని వారు వెంబడించారు. యెరూషలేము వరకు ఈ నక్షత్రం వారిని నడిపించింది. యెరూషలేముకి వచ్చిన తర్వాత వారుకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి వారు అనుకున్నారు, ఈ గొప్ప వ్యక్తి ఎవరో ఈయన ఖచ్చితంగా యెరూషలేములోనే పుట్టుంటాడు అని అనుకున్నారు. కనుక ఆ దినాల్లో హేరోదు రాజు పరిపాలన చేస్తున్నటువంటి సందర్భం. సో ఆయనతో తమ యొక్క ఉద్దేశాన్ని పంచుకున్నాడు. కానీ విచారకరమైన సంగతి ఏంటనంటే, ఈ గొప్ప వ్యక్తి గొప్పవారి ఇంట్లో పుట్టలేదు. సర్వలోక నాథుడు ఆయన రాజుల దగ్గర పుట్టలేదు, కానీ ఆయన బెత్లెహేములో ఒక చిన్ని పాకలో ఆయన జన్మించి పరుండబెట్టబడ్డాడు. కానీ వారు ఆలోచన, ఈ గొప్ప రాజు కేవలము గొప్పవారి ఇంట్లో పుడతాడని. యెరూషలేము వరకు వారిని ఈ యొక్క నక్షత్రము నడిపించింది. సో అక్కడితోటి ఈ నక్షత్రము ఆగలేదు, కానీ యేసు ఉన్న చోటికి వారిని నడిపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. వాస్తవంగా యెరూషలేము అనేటువంటిది దేవాలయానికి సాదృశ్యంగా కనబడతా ఉంది, లేక దేవుని సన్నిధికి సాదృశ్యంగా కనబడతా ఉంది. కానీ దేవుని సన్నిధికి వరకు నడిపించబడిన తర్వాత వారు వాస్తవమైనటువంటి దేవుణ్ణి చూడలేరు. చాలామంది మందిరాలకు వెళ్తూ ఉన్నాం మనం. ఈ క్రిస్మస్ టైంలో అయితే బంధుమిత్రులతోటి అందరితోటి కలిసి సంతోషంగా మందిరానికి వెళ్తాం. సో మందిరానికి వెళ్ళే వరకు ఓకే, బట్ మందిరానికి వెళ్ళినటువంటి మనము ఆ మందిరంలో ఉండడానికి ఇష్టపడినటువంటి ఆ దేవునికి మనము హృదయపూర్వకమైనటువంటి ఆరాధన లేక హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత లేక ఆయన యొక్క చిత్తాన్ని జరిగించేటువంటి విషయాల్లో ఒక మంచి ఉద్దేశాల్ని మనం కలిగి ఉంటున్నామో లేదో అనేది కూడా మనము ప్రశ్నించుకోవాలి. జ్ఞానులు వారు యెరూషలేముకి వచ్చారు, అనగా మందిరం వరకు వారు వచ్చారు. మందిరం వరకు వచ్చినటువంటి వారు ఆ యెరూషలేములో ఆ పరిశుద్ధ స్థలంలో దేవాలయం ఉన్నటువంటి చోట వారు యేసు ప్రభుని కనుగొనలేదు, వారి ప్రయత్నం ఫలించలేదు. కనుక వారు అసంతృప్తితోనే మరలా ఈ సృష్టికర్తని, ఈ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని వెతుక్కుంటూ బయటకు వచ్చినప్పుడు అదే నక్షత్రము మరలా వారికి కనబడి యెరూషలేము వరకు నడిపించినటువంటి ఆ నక్షత్రము వారిని ఒక ఇంటికి నడిపించింది. అనగా యేసు ఎక్కడ ఉన్నాడో అక్కడికి నడిపించింది. అక్కడితోటి ఆ నక్షత్రం యొక్క పని అయిపోయింది. నక్షత్రము అది ఆయన నక్షత్రము. ఆ కార్యం చేయడానికే దేవుడు ఆ నక్షత్రాన్ని నియమించాడు. ఆ నక్షత్రము ఆ కార్యాన్ని చక్కగా జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఆ నక్షత్రాన్ని చేసి దాన్ని పనికి నియమించిన ఆ దేవుడు ఎంతో సంతోషించుంటాడు కదా. మన జీవితాల్లో కూడా ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆయన చేత చేయబడిన వారం. మనము ఎందుకు అననంటే ఆయన చిత్తాన్ని భూమి మీద జరిగించవలసినటువంటి వారంగా మనము ఉన్నాము. ఈ యేసు ప్రభు వారి యొక్క ఆచూకుని తెలియజేసినటువంటి ఈ నక్షత్రం లాగా మనము కూడా యేసు ప్రభు వారు ఎక్కడున్నాడో యేసు ప్రభు వారి దగ్గరికి, యేసు ప్రభు వారిని ఎరగనటువంటి వారిని నడిపించవలసినటువంటి ఆ విషయాన్ని ఈ క్రిస్మస్ దినాల్లో మనము గుర్తించాలి. ఎంతమందిని మనము ఈ నక్షత్రం లాగా, ఆయన నక్షత్రం లాగా మనము ఈ సంవత్సరాల్లో లేక మనకు దేవుడు అనుగ్రహించిన ఈ ఆయుష్కాలంలో ప్రభు దగ్గరికి మనము నడిపించామో ఆలోచన చేయమని నేను మనవి చేస్తూ ఉన్నాను. సో బెత్లెహేముకు ఈ యొక్క నక్షత్రము వారిని నడిపించింది అంటే యేసు ఉన్న చోటికి నడిపించింది. యేసు ఎవరు అనంటే వాక్యం. మనకి కావాల్సింది ఆడంబరం కాదు, స్టార్స్, డెకరేషను, లైటు కాదు ప్రియులరా. దేవుని యొక్క వాక్యం ఎక్కడుందో అక్కడికి నీవు నేను నడవాలి, నీవు నేను నడిపించాలి. జ్ఞానులైనటువంటి వారిని సైతము యేసు ఉన్న చోటికి, అనగా వాక్యము ఉన్న చోటికి నడిపించింది. బెత్లెహేము అనంటే రొట్టెల గృహం, ఆహారం ఉండేటువంటి స్థలం. ఆహారము అననగా ఆత్మీయ ఆహారం, జీవాహారమైనటువంటి యేసు ఉన్న స్థలం. అనేక మంది ఈ దినాల్లో నిజమైనటువంటి దేవుని కొరకు వెతుకుతూ ఉన్నారు. జ్ఞానం కలిగిన వారు, అనుభవం కలిగిన వారు, ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ప్రభువును వెతుకుతూ ఉన్నారు. వారు యెరూషలేము లాంటి ఉన్నతమైనటువంటి స్థలాలకి, ప్రత్యేకమైనటువంటి స్థలాలకి వెళ్ళి అక్కడ ఆయన్ని వెతుకుతూ ఉన్నారు. కానీ వాస్తవంగా యెరూషలేము లాంటి ఉన్నతమైనటువంటి స్థలాల్లో ప్రభు లేడు. బెత్లెహేము లాంటి ఒక చిన్ని కుగ్రామంలో యేసు ప్రభు వారు ఉన్నారు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక్కడ మనం గమనించవలసిన రెండు విషయాలు, దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క మార్గదర్శకం, ఈ రెండు కలిస్తేనే మనము సరైనటువంటి చోటుకి చేరగలుగుతాం. హేరోదు దగ్గర ధర్మశాస్త్రం ఉంది, ప్రవచనాలకు సంబంధించిన సంగతులు తాలూకా జ్ఞానము ఆయన దగ్గర ఉంది. కానీ ఆయనకి దాన్ని స్వీకరించగలిగినటువంటి హృదయం లేదు. అది వాస్తవంగా తప్పు మార్గమని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. జ్ఞానుల విషయానికి మనం వస్తే వారి దగ్గర జ్ఞానం ఉంది, కానీ ఆ జ్ఞానాన్ని వారికి కలుగజేసినటువంటి వాడు ఎక్కడున్నాడో వారికి తెలియదు. ఆయన నక్షత్రము వారిని ఆ జ్ఞానం ఉన్న చోటికి నడిపించింది. యేసు ఉన్న ఇంటికి వారు నడిపించబడిన తర్వాత మనం దేవుని యొక్క వాక్యాన్ని గమనిస్తాం. వారు యేసును ఆ ఇంటిలో మరియతో పాటుగా ఉండడం చూచి వారు ఆయనను పూజించారు, ఆయన్ని ఆరాధించారు. వారి దగ్గర ఉన్నటువంటి విలువైనటువంటి బహుమానాల్ని ఆయనకిచ్చి ప్రభువుని ఆరాధించారు. బంగారాన్ని ఇచ్చారు, సాంబ్రాణిని ఇచ్చారు, బోళాన్ని ఇచ్చారు. ఒక రాజుగా, ఒక దేవునిగా, ఒక పునరుత్థానుడిగా యేసు ప్రభు వారిని వారు చూడగలిగారు. అంత జ్ఞానం వారి దగ్గర ఉంది. ఆ జ్ఞానం దగ్గరికి వారిని నడిపించినటువంటి స్టార్ని మనము అభినందించాలి. నీవు నేను కూడా అలాంటి ఒక స్టార్గా అనేక మందిని ప్రభు దగ్గరికి నడిపించగలిగేటువంటి స్టార్గా మనము ఉండాలని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఒక ఊరిలో ఒక హిజ్రా ఒక చిన్న గుడిసెలో ఊరి బయట ఆమె నివసిస్తా ఉంది. రాత్రిపూట వ్యభిచారం చేస్తూ ఆమె తన యొక్క జీవనాన్ని గడుపుతూ ఉంది. చాలా దుర్భరమైనటువంటి జీవితమే. ఒక దినాన్ని ఆ దగ్గరలో ఉన్నటువంటి చర్చికి సంబంధించిన కొంతమంది సహోదరులు ఈ క్రిస్మస్ దినాల్లో క్యారల్స్కి వెళ్తూ ఉన్నప్పుడు ఆ పూర్ గుడిసె దగ్గరికి కూడా వెళ్ళి ఆ సహోదరికి ఒక చిన్న కేకు, ఎగ్ ఆమెకి ఇచ్చారు. సో ఆమె వాటిని తీసుకుంటూ ఉంటుండగా వారు చెప్పారు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఇలాగే ఒక పశువుల పాకలో ఆయన పుట్టారు అని చెప్పేసి అని. సో ఆ మాట ఆమె విన్న తర్వాత ఆమె ఆలోచించడం మొదలుపెట్టింది. అంటే నేను కూడా ఒక పూరి గుడిసెలో, ఒక పాకలో దుర్భరమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నాను. ఆయన రాజు రక్షకుడు అంటా ఉన్నారు. ఆయన కూడా ఇలాంటి పాకలోనే, ఇలాంటి పూరి గుడిసెలోనే పరుండు పెట్టబడ్డాడా అని ఆమె ఆలోచించడం మొదలెట్టింది. ఇలాంటి దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్న వారి కొరకే ఆయన దుర్గంధంతో కూడినటువంటి స్థలంలో ఆయన పుట్టి పరుండబెట్టబడ్డాడు అని చెప్పాడు. ప్రియులరా, ఆ సహోదరి దేవుని సన్నిధికి వచ్చింది. ఆ క్రిస్మస్ ఆరాధనలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని తన సొంత రక్షకునిగా అంగీకరించి యేసు ప్రభు వారికి తన జీవితాన్ని సమర్పించింది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆమె ఈ దినాన్ని అనేక మంది హిజ్రాల్ని ప్రభు దగ్గరికి నడిపిస్తూ ఉంది. తన యొక్క వ్యక్తిగత సాక్ష్యాన్ని చెప్తూ యేసు ఎక్కడున్నాడో అక్కడికి వారిని తీసుకొస్తా ఉంది. దేవుని మందిరానికి నడిపిస్తా ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీవు నేను కూడా ఒకప్పుడు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నవారమే. ఈ చిన్న గుడిసె లాంటి బ్రతుకులే మనవి కూడా. దుర్గంధంతో నిండినటువంటి ఆ పశువుల పాక లాంటివే మన యొక్క జీవితాలు కూడా. అలాంటి మన జీవితాలని మార్చడానికే ప్రభు ఈ లోకానికి వచ్చాడు కదా. మన జీవితాలు మార్చబడ్డాయి కదా. ఎంతోమంది ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు లేరా? మనకు తెలీదా? వారిని కూడా ప్రభు దగ్గరికి నడిపించవలసిన ఆవశ్యకత ఉంది. మన హృదయాన్ని ప్రభుకి ఇచ్చాం. మన హృదయంతో పాటుగా ప్రభు యొక్క చిత్తాన్ని జరిగించటానికి మనం తీర్మానం చేసుకుందాం. స్టార్ లాగా ఆయన నక్షత్రము, ఆయన చిత్తాన్ని జరిగించినట్టుగా నీవు నేను కూడా ఈ క్రిస్మస్ దినాల్లో ఒక చిన్న తీర్మానం చేసుకుని, ప్రభువా నేను నీ దాననుగా, నీ వానిగా నీ చిత్తాన్ని లోకంలో జరిగిస్తానని ప్రభు అయిన యేసుక్రీస్తు నీ ఎరక్క వెతుకులాట్లో ఉన్న వారిని ప్రభు దగ్గరికి నడిపిద్దాం. ఎంతోమంది అనాగరికులు, గిరిజన ప్రజలు కొండల్లో, మారుమూల ప్రాంతాల్లో, ఎవరు చేరలేనటువంటి ప్రదేశాల్లో వారు ఆ ప్రకృతిలో దైవత్వాన్ని వెతుకుతూ ఉన్నారు. అలాంటి వారికి క్రీస్తును పరిచయం చేద్దాం. మనం ఒక గ్రామానికి విశ్వవాణి పరిచర్య ద్వారా ఒక సేవకుడిని పంపిద్దాం. వారు వెతుకుతా ఉన్నారు, బట్ వారికి ఎక్కడా దొరకట్లే. యేసు ప్రభు వారిని వారికి పరిచయం చేయడానికి ఒక సేవకుడు అక్కడికి వెళ్ళవలసిన అవసరం ఉంది. ఈ క్రిస్మస్ దినాల్లో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుందాం. విలువైనటువంటి కానుకలు జ్ఞానులు ప్రభువుని పూజించి అర్పించారు. మన జీవితంలో కూడా ప్రభువుకి ఏదైనా మనం ఇద్దాం. ఆ బహుమానమే ఒక మిషనరీ ఒక గ్రామానికి పంపించటం అయితే అది ఎంత బాగుంటుంది. ఆయన నక్షత్రముగా ఈ లోకంలో ఆయన చిత్తాన్ని జరిగించిన వారం అవుతాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ క్రిస్మస్ దినాల్లో మనకి అందరికీ అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, మీకు వందనాలు నాయన. ప్రభువా, ప్రత్యేకించి ఈ దినాల్లో నీ జన్మదినాన్ని గురించి నాయన మేము మాట్లాడుకోవడానికి, జ్ఞాపకం చేసుకోవడానికి మీరు కృపించినందుకు నీకు వందనాలు ప్రభువా. మీ నక్షత్రం వలె, ఆయన నక్షత్రం వలె మేము నీ వారముగా నాయన విలువ పెట్టి కొనబడిన వారంగా ఆ సత్యాన్ని గుర్తించి మా కొరకైన మీ చిత్తాన్ని లోకంలో జరిగించడానికి మాకు నేర్పించండి. యేసు నామంలో వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.